ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి అని, బాగుంటారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు మనందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఈ శుభదినాన అంటే ఈ అక్షయ తృతీయ రోజున నన్ను నమ్మి ఈ అక్షయ పాత్రను తాకుబిడ్డ. నీ జీవితంలో వెలుగుని నేను నింపబోతున్నాను. తరువాత నీ జీవితంలో జరగబోయే అద్భుతాన్ని నువ్వే చూస్తావు. నీ సాయిని నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకురావచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, అక్షయ తృతీయ రోజున ఈ అక్షయ పాత్రని తాకు. కాదు అనకుండా ఈ పాత్రని తాకు బిడ్డ. తాకిన నీకు నీ బాబా ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో మనస్ఫూర్తిగా నీ బాబా చెప్పేది శ్రద్ధగా వినమ్మా. నీ Sai మాటలన్నిటినీ ఆలకించు. నీ మనసులో ఉన్నటువంటి కలతలకు, నీ సమస్యలకు మంచి పరిష్కార మార్గం దొరుకుతుంది. అయితే నీ జీవితంలో ఒక మంచి దారి కూడా దొరుకుతుంది బిడ్డ. నిన్ను వద్దు అని వెళ్ళిన వాళ్లే తొందరలో నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారు. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయమ్మా. అసలు నిజం చెప్పాలి అంటే నువ్వు ఎన్నో బాధలను అనుభవిస్తున్నావు కదా. నువ్వు ఊహించినటువంటి విధంగా హఠాత్తుగా ఒక్క శుభవార్త నీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ సమయం వచ్చేసింది బిడ్డ. నువ్వు పరధ్యానంగా ఉండకు. వెంటనే ఆ శుభవార్త ఏంటి అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకే ఈ సందేశాన్ని నీకు తెలియపరచడానికి ఎన్నో రోజులుగా నేను ఈ విధంగా ఎదురు చూస్తున్నానమ్మా. శ్రద్ధగా విను. ఎన్నోసార్లు నీకు ఇబ్బందులు కలిగించాలి అని, నిన్ను అనగదొక్కాలి అని ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. నిన్ను దెబ్బ కొట్టాలని కూడా చూస్తారు. కానీ అలాంటివి ఏదీ కూడా నీ జీవితంలో నీకు అస్సలు ఎదురవలేదు కదా. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్య ఫలితం వలన, నువ్వు చేసిన దాన ధర్మాల వలన అవి ఏవీ కూడా నీ దగ్గరికి రాలేదు. నీ జీవితం అనేది నిన్ను రక్షించుకుంటూ ఉంది బిడ్డ. అది కూడా నీ యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా బాగున్నాయి కాబట్టే నీకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నువ్వు సంతోషంగా రాగలుగుతున్నావు. నీ యొక్క పయనాన్ని సాగించుకోకుంటున్నావు. నీ మంచి పనులే నిన్ను నీ యొక్క ఆపదల నుంచి నిన్ను కాపాడుతూ వస్తున్నాయి. నువ్వు చేసేటువంటి మంచి పనులే నీకు శ్రీరామరక్షగా ఉన్నాయి. నేను నీతో ఉన్నానని తెలిసి కూడా నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీకు చెడు తలపెట్టాలని, చెడు చేయాలని చూస్తున్నారు.
కానీ అది వారికి సాధ్యమవుతుందా చెప్పు? అది వాళ్ళకి సాధ్యం కాని పని. వారు ఏది చేయాలన్నా సరే తప్పకుండా వాళ్ళు నన్ను దాటి చేయాలి. అది వారికి సాధ్యం కాదమ్మా. ఎప్పుడూ కూడా నీ బాబాని నమ్ నీ బాబా నీకు రక్షక కవచంలా అండగా నిన్ను ఎప్పుడూ కూడా రక్షించుకుంటూనే ఉంటారు. నీ చుట్టూనే తిరుగుతున్నానమ్మా. నిన్ను తాకడం ఎవ్వరి వల్ల కాదు తల్లి. అసలు నీ దగ్గరికి ఎవరినైనా రానిస్తానా? ఇవన్నీ కూడా ఎవరు చేస్తున్నారు, ఎవరు నీకు చెడు తలపెట్టాలని చూస్తున్నారు అని అనుకుంటున్నావు కదా. అసలు వాళ్ళు ఎవరో కాదు, అందరూ కూడా నీ చుట్టూ తిరిగేవారే బిడ్డ. నీ చుట్టూ తిరుగుతున్నటువంటి వారే నీ వాళ్ళు అని నువ్వు మోసపోతున్నావు. ఆ వ్యక్తి ఎవరు అని నీకు తెలిసిన రోజు అసలు వీళ్ళ నాకు ఇలా తలపెట్టింది అని చెప్పి ఆశ్చర్యపోతావు. అసలు నాకు చెడు తలపెట్టాలని చూసింది ఇతనేనా, వారినేనా నేను నమ్మింది అని నువ్వు ఆశ్చర్యపోతావమ్మా. ఆ వ్యక్తి ఎవరో నీకు తెలియడం లేదు కదా. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎవరు తెలుసుకోకముందే నువ్వు ఎవరితోనైనా సరే జాగ్రత్తగా అయితే ఉండాలి. నీ సొంత విషయాలను ఎవరితోనూ అస్సలు పంచుకోకమ్మా. నీ మనసులోనే వాటిని పదిలంగా దాచుకో. ఒకవేళ ఎవరికైనా చెప్పాలి అనుకుంటే నువ్వు నాతో పంచుకో. నీ తండ్రిని నేను ఉన్నాను కదా, నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపిస్తాను. నీకు సరైన మార్గాన్ని చూపించే బాధ్యత నాది బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాటిలో తప్పులు ఎంచమని నీ తల్లి నీ తండ్రిగా నీకు తెలియజేయడం లేదు. అలా ఎప్పుడు కూడా చెప్పను. అలానే నీ చుట్టూ ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా ఉండు. నీకు కేవలం ఎప్పుడు కూడా నిత్యం తెలుపుతూ వస్తున్నాను కదా. ఎందుకంటే నీ చుట్టూ ఉండే వారిలో మంచివారు చెడ్డవారు ఎవరో కూడా నీకు తెలియడం లేదు. మంచివారితో పాటు చెడ్డవారు కూడా ఉన్నారు. కానీ నువ్వు మాత్రం ఎవరిని కూడా అనుమానించవు. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తూ వస్తున్నావు. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో కూడా తెలుసుకోలేకపోతున్నావు. కాబట్టి నువ్వు దేనికి భయపడకు, ధైర్యంగా ఉండు. నీ తండ్రిపై నమ్మకంతో ఉంది ఉంది కదా, ఇక సంతోషంగా ఉండు. ఇక మిగిలిందంతా కూడా నేనే చూసుకుంటానమ్మా. ఇకపై నువ్వు నీ యొక్క మనస్తత్వాన్ని కోల్పోకుండా, నీ మనశ్శాంతిని కోల్పోకుండా, నీ ధైర్యాన్ని కోల్పోకుండా నువ్వు మంచిగా ఉండు. తర్వాత నీ జీవితంలో జరిగే అద్భుతాలు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. చూడు తల్లి, నేను అనుమతిస్తేనే కదా నువ్వు నా దగ్గరికి వచ్చేది, నా దర్శనాన్ని నువ్వు చేసుకునేది. ఎప్పుడైతే నువ్వు నా దర్శనానికి వస్తావో, నన్ను నీ కళ్ళారా చూసుకోగలుగుతావో, అప్పుడు వెంటనే నేను కూడా నీకున్న దోషాలన్నిటినీ, ఉన్న సర్వ వ్యాధులను సైతం అన్నీ తొలగిపోయి నీకు మంచి జీవితాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. తప్పకుండా నువ్వు కోరుకుంది నీకు దక్కే విధంగా చేస్తానమ్మా. నువ్వు నన్ను అడగకపోయినా సరే నీకు కావలసినవన్నీ నీ తలుపు తట్టి మరీ నేనే స్వయంగా నీ వద్దకి చేరుస్తాను. పరధ్యానంగా ఉండకు బిడ్డ, ఆనందంగా ఉండు.
నేనే స్వయంగా నిన్ను నా దగ్గరికి రప్పించుకుంటానమ్మా. సంతోషంగా ఉండు. ఆనందంగా నీ యొక్క జీవితంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడే విధంగా నీ యొక్క ప్రణాళికలు అనేవి నువ్వు మార్చుకోవాలి. ఎప్పుడూ కూడా దేనికి బాధపడకు. అసలు నీ యొక్క నమ్మకాన్ని నువ్వు కోల్పోవద్దమ్మా. ముందు అంతా కూడా నీ తండ్రిపై నమ్మకం పెట్టు. నీ తండ్రిని నమ్మావు కదా, నేను నీకు ఎలాంటి సమస్య ఎదురైనా, ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా నేను చూసుకుంటాను. నీ తండ్రి ఉన్నాడు కదా, నీ తండ్రే కదా అన్నీ చూసుకునేది అన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని నీలో పెంచుకో. కష్టాలన్నిటిని నాకు అప్పగించు, అన్నిటిని నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తానమ్మా. అన్నీ నేను చూసుకుంటాను కదా. నీ బాధ్యతలన్నిటినీ కూడా నా పాదాల దగ్గర పెట్టి సంతోషంగా ఉండు. అన్నీ నేను చక్కబెడతాను. తప్పకుండా నీ జీవితాన్ని అద్భుతమైనటువంటి వెలుగులను నేను నింపబోతున్నాను. నీ యొక్క జీవితాన్ని మార్చి చూపించే బాధ్యత నాది. ఇక నీ చుట్టూ ఉన్నటువంటి కష్టాలన్నిటినీ కూడా తొలగిస్తాను. ఇది నీ Sai వాకు బిడ్డ. తప్పకుండా నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు జరిగే తీరుతాయి. అందుకు నీ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది. సంతోషంగా ఉండు. నీలో ఉన్న భయాన్ని ముందు విడిచిపెట్టమ్మా. ప్రశాంతంగా ఉండడం నువ్వు అలవాటు చేసుకో. నీ బాబా నీకు తోడు ఉండగా ఎందుకు తల్లి నీకు భయం చెప్పు? సంతోషంగా ఉండు అని బాబాగారైతే మన కోసం మన జీవితంలో ఏదైతే కోల్పోతూ ఉంటామో, మోసపోయామో అంటే దానికి కారణం మనం అతిగా నమ్మిన వాళ్లే కదా. మనం ఎవరినైతే గుడ్డిగా నమ్ముతూ ఉంటామో వాళ్లే మనల్ని మోసం చేస్తారు. మనం నమ్మిన వారిని మనం అస్సలు ఎప్పుడూ కూడా దగ్గరికి దూరంగానే పెట్టాలన్నమాట. అదే మనకి బాబాగారికి ఈరోజు తెలియజేయబోతున్నారు. ఈరోజు ఈ విధంగా బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ బాగా చాలా బాగా నచ్చుతుందండి. ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఎవరిని నమ్మాలో ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉన్నారు కదా, వాళ్ళందరి కోసమేనండి బాబాగారు ఈరోజు ఈ చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా బాబాగారు చెప్పినట్లు బాబాగారి దారిలో నడుచుకుంటూ ఎవరైతే మేల్కొని ఇప్పటి నుంచైనా జీవితాన్ని మంచిగా మార్చుకుంటారో వాళ్ళందరికీ కూడా బాబాగారు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు, అలానే అండగా కూడా ఉంటారన్నమాట. ఇక మీరు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. బాబాగారు మనకి ఎప్పుడు ఏం జరగబోతుంది, అలానే మనం ఎప్పుడు ఏం చేయాలి అనేది కూడా అన్నీ బాబాగారు మనకి చాలా నీట్గా అయితే క్లారిటీగా అయితే చెప్తారు. కాకపోతే మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటి అంటే బాబాగారు అందించిన ప్రతిదీ కూడా మనం చాలా జాగ్రత్తగా స్వీకరించి అన్నిటినీ మన మనసులో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఏదైనా సరే మంచిగా ఉంటుంది. అలా కాకుండా ఏముందిలే ఏమవుతుందిలే అని అనుకుంటే మాత్రం అది మీ నిర్లక్ష్యం అవుతుంది. అలా ఎప్పుడూ కూడా చేయకండి. బాబాగారు ఏం చెప్పినా ఏం జరిగినా సరే అంతా మన మంచికి అనుకుని ముందుకు వెళ్ళినట్లయితే మనకి అంతా మంచిగా జరుగుతుంది. అదే బాబాగారు కూడా ఈరోజు మనకి చెప్పబోతున్నారు. కాబట్టి చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చూ చూసి వాళ్ళందరినీ నమ్మి మోసపోకుండా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని వాళ్ళ గురించి గ్రహించి అప్పుడు మనం మంచిగా ఉన్నట్లయితే అంతా కూడా మంచిగా జరుగుతుందన్నమాట. మనం జాగ్రత్తగా ఉండాలి, ఇక్క నుంచైనా మేల్కోమని బాబాగారు మనకు చెప్తున్నారు. ఇక ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాబాగారు ఈరోజు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.